నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఇంకా మెయిన్ న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే సెప్టెంబర్ తొలి వారంలో DSC తుదికి, ఆ తర్వాత GRL 1:3 merit జాబితా. కాబట్టి తప్పకుండా తుదికి వచ్చిన తర్వాత GRL అనేటువంటిది ఇస్తారు అనేటువంటిది ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే మనకు GRL అనేటువంటిది ఇస్తారు అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా కసరత్తు చేస్తున్న విద్యాశాఖ అధికారులు DSC నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే. కాబట్టి నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే. కాబట్టి దానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అదే రకంగా రేపటి నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు వెరిఫికేషన్. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో DSCకి దరఖాస్తు చేసుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెల 28 నుంచి దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలనేటువంటి డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు తప్పకుండా మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది కూడా అప్లోడ్ చేయడం అనేటువంటిది జరగాలి. అదే రకంగా మెయిన్గా చూసినట్లయితే సెప్టెంబర్ 2లోగా DSC తుదికి అనేటువంటిది ఈనాడు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఒకసారి మనం పరిశీలించినట్లయితే సెప్టెంబర్ తొలి వారంలో DSC తుదికి వెలువడనుంది. ఆ దిశగా అధికారులు చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే ఈ నెల చివరికెల్లా తుదికి ఆ తర్వాత ఫలితాలు విడుదల చేయాలని ముందుగా భావించిన అధికారులు ఫలితాల విడుదలకు ఇంకొంత సమయం పడుతుందని చెప్తూ ఉన్నారు. వచ్చే నెల మొదటి వారంలో DSC తుదికి విడుదల చేసి ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది జాబితాను విడుదల చేస్తున్నట్టు, ఆ తర్వాత 1:3 నిష్పత్తిలో మెరిట్ను ప్రకటన చేయడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటి జరుగుతుంది. తర్వాత ఎంపికైనటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫైనల్గా ప్రకటన చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా GRL అనేటువంటిది విడుదల చేస్తారు. ఈ నెల 13న DSC ప్రాథమిక కీని విద్యాశాఖ విడుదల అయితే చేసింది. ఈ నెల 20 తేదీ నుంచి అభ్యంతరాలు స్వీకరించింది. దాదాపు 28,500 వరకు అభ్యంతరాలు అందినట్లు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. అయితే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా అంటే GRL అనేటువంటిది ఇస్తారు. అంటే ఈ నెల ఫైనల్ అంటే లాస్ట్ వీక్ వరకు వస్తుందని చెప్పారు. ఇంకా విషయం ఏంటంటే సెప్టెంబర్ 5వ తారీఖే నియామక పత్రాలు అందజేస్తామన్నారు, కానీ కీయే రాలేదు. ఒకసారి అంటే ప్రభుత్వం చెప్పేటువంటి దానికి కాబట్టి ప్రాక్టికల్గా అనేటువంటిది కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా అయితే ప్రాథమిక కీ అనేటువంటిది వచ్చింది. దానికి సంబంధించినటువంటి తుది కీ అనేటువంటిది వచ్చిన తర్వాత తప్పకుండా మనకు GRL అనేటువంటిది ఇస్తామని చెప్తూ ఉన్నారు. అదే రకంగా నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే. టీచర్ పోస్టుల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలుపై ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పష్టత లేదని అధికార వర్గాలు పేర్కొన్నారు. దీంతో ఉపాధ్యాయ భర్తీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసే అవకాశం కనిపించడం లేదు. ప్రస్తుతమైతే వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండానే ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ వర్గీకరణ అంశాన్ని లెక్కలోకి తీసుకుంటే న్యాయపరమైనటువంటి చిక్కులు తలెత్తే ప్రమాదం ఉందని, మొత్తం నియామక ప్రక్రియ ఆలస్యం అవుతుందని ఆ రకంగా అధికార వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో DSC వర్గీకరణ పక్కన పెట్టి భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా అయితే మెయిన్గా ఫైనల్ కీ అనేటువంటిది వచ్చిన తర్వాత GRL ప్రకటిస్తారు. దాని తర్వాత మాత్రమే మనకు ఆ లిస్ట్ అనేటువంటిది డిస్టిక్కి పంపిస్తారు. ఆ డిస్టిక్లో వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ఫైనల్గా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు 1:1 అనేటువంటి ప్రకటన చేసి వాళ్ళకు అపాయింట్మెంట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ ప్రాసెస్ అనేటువంటిది 1 by 1 అనేటువంటిది జరుగుతుంది. సో ఏది ఏమైనా ఈ నెల చివరికల్లా వస్తుంది అనుకున్నాము. ఒకవేళ వస్తే రావచ్చు అండి, వస్తే రావచ్చు. కాబట్టి ఒకవేళ లేట్ అయినా నెక్స్ట్ వీక్లో తప్పకుండా ఆగస్టు లాస్ట్ వీక్లో రాకున్నా ఆగస్టు ఫస్ట్ వీక్లో అయితే తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్. టెట్ మరియు DSCకి సంబంధించినటువంటి క్లాసులు అనేటువంటిది రెగ్యులర్గా ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్లో తప్పకుండా మనం పెడుతూ ఉన్నాము. కాబట్టి తప్పకుండా వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. 1 by 1 parts of speech నుంచి స్టార్ట్ చేశామండి. అందులో మనం అందరం కూడా బేసిక్ నుంచి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ తీసుకొని ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్, నౌన్లో రకాలు, అదేవిధంగా ప్రనౌన్, ప్రనౌన్లో రకాలు ఇంతవరకు అయిపోయింది. దాదాపు ఒక 9 క్లాసెస్ అయిపోయినాయి. కాబట్టి తప్పకుండా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. వీలైతే డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ యొక్క లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Bye, see you.